జాగ్రత్తగా వినండి. Land registration. చాలామంది ప్రాపర్టీ కొనుగోలుదారులు అంటే ఇల్లు కానీ భూమి కానీ వాళ్ళు రిజిస్ట్రేషన్ పూర్తి అయ్యిందంటే అన్ని చట్టపరమైన బాధ్యతలు ముగిసినట్లే అని అనుకుంటారు. కానీ ఒక ముఖ్యమైన అదనపు దశ అంటే ఒక ప్రాసెస్ అది కానీ పూర్తి చేయకపోతే భవిష్యత్తులో చట్టపరమైన ఇబ్బందులు, ఆర్థిక నష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంది. మరి ఇల్లు భూములు కొనుగోలు చేసేవాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు ఏంటి ఆ ప్రాసెస్ అనేది మనం ఈ స్టోరీలో తెలుసుకుంటాము. ఏంటంటే ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ అంటే ఏంటి? ఫస్ట్ భారతదేశంలో ఇండియన్ రిజిస్ట్రేషన్ చట్టం 1908 ప్రకారం ఒక వ్యక్తి నుండి మరొక వ్యక్తికి ఆస్తి యాజమాన్య బదిలీ చట్టబద్ధంగా జరగాలి అంటే రిజిస్ట్రేషన్ అనేది తప్పనిసరి. అంటే అతనికి హక్కు రావాలి అంటే దీనికోసం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో సేల్ డీడ్ అనేది ఉంటుంది కదా, అది నమోదు చేసుకుంటారు. ఈ రిజిస్ట్రేషన్ తర్వాత ఆస్తి కొత్త యజమానికి బదిలీ చేయబడినట్లే. కానీ ప్రభుత్వ భూమి రికార్డులలో ఆస్తి యజమానిగా మీ పేరు నమోదు చేయబడిందని మాత్రం కాదు. రిజిస్ట్రేషన్ ప్రక్రియ అమ్మకాన్ని చట్టబద్ధంగా గుర్తించేది మాత్రమే. కానీ రెవెన్యూ రికార్డులలో యాజమాన్యం మారాలంటే అంటే పాత అమ్మిన వాని పేరు నుండి కొన్న వాళ్ళ పేరు రావాలంటే మ్యూటేషన్ అనేది తప్పనిసరి. అదేనండి ఒక ముఖ్యమైన దశ అని చెప్పారు కదా, దాన్నే మ్యూటేషన్ అంటారు. అది కంపల్సరీగా ఉండాలి. రిజిస్ట్రేషన్ మాత్రమే సరిపోదు. ఎందుకంటే ఆస్తి మీ పేరుతో రిజిస్టర్ అయినా కూడా కొన్ని ముఖ్యమైన సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. మునుపటి యజమాని బ్యాంకు నుండి రుణం తీసుకుని ఉండవచ్చు. అది క్లియర్ కాకపోతే ఆస్తిపై లీగల్ క్లెయిమ్ ఉండుండొచ్చు. ఆస్తి పూర్వపు యజమాని పేరిట వివాదాలు ఉండుండొచ్చు. అది మీపై ప్రభావం చూపవచ్చు. ఎప్పుడు ఈ మ్యూటేషన్ కానీ చేయించుకోని పక్షంలో. ఈ మోసపూరిత బహుళ అమ్మకాలు కూడా, అంటే ఒక మనిషి అమ్మే అతను ఇద్దరు ముగ్గురికి రిజిస్ట్రేషన్ చేయించడం ఇట్లాంటివి కూడా జరుగుతుంటుంది కొన్ని సందర్భాల్లో. విక్రేత ఒకే ఆస్తిని బహుళ మందికి అమ్మే అవకాశం కూడా ఉందన్నమాట. అసలు ఈ మ్యూటేషన్ ఎందుకు అవసరం అంటే, మ్యూటేషన్ అనేది భూమి రికార్డులలో, మున్సిపల్ అండ్ రెవెన్యూ రికార్డ్స్లలో కొత్త యజమాని పేరును అప్డేట్ చేసే ఒక ప్రక్రియ అన్నమాట. అంటే పాత యజమాని తీసేసి కొత్త యజమాని అందులో ఆ రికార్డులో అప్డేట్ చేయబడుతుంది. ఇది మీకు చట్టపరమైన యాజమాన్య హక్కులను, భవిష్యత్తులో విక్రయించే లేదా వదిలిపెట్టే హక్కును కూడా నిర్ధారిస్తుంది. సపోజ్ మీరు ఎవరికైనా అమ్మాలన్నా లేదా ఎవరికైనా గిఫ్ట్ కింద ఇవ్వాలన్నా కూడా పూర్తి హక్కు మీతో వాళ్ళకి చేసే అవకాశం ఉంటుంది, హక్కు ఉంటుంది. మ్యూటేషన్ చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు: చట్టపరమైన యాజమాన్య హక్కు ఉంటుంది, ఆస్తి మీ పేరుతో ప్రభుత్వ రికార్డులో నమోదవుతుంది, పన్నుల మళ్లింపు అంటే పాత ఓనర్ ట్యాక్స్, ప్రాపర్టీ ట్యాక్స్ కడుతుంటాడు కదా, ఆ ప్రాపర్టీ ట్యాక్స్ బిల్లులు మీ పేరుకు మారడం జరుగుతుంది. అదేవిధంగా చట్టపరమైన వివాదాలు నివారించుకోగలం. మీ పేరుతో ఉన్న ఆస్తిని ఎవరు వివాదానికి గురి చేయలేరు.
భవిష్యత్తులో ఆస్తి అమ్ముకునేటప్పుడు ఇబ్బందులు కూడా ఉండవు. కొత్త కొనుగోలుదారు బ్యాంకు రుణం పొందేందుకు మ్యూటేషన్ అనేది అవసరం. సపోజు కొన్నారనుకోండి భూమో ఇల్లు, అతను లోనుకి వెళ్ళాల్సినప్పుడు ఈ మ్యూటేషన్ అనేది చాలా చాలా అవసరం. సో మ్యూటేషన్ కోసం అవసరమైన డాక్యుమెంట్స్ ఏమి కావాలి అంటే మామూలుగా రిజిస్టర్డ్ సేల్ డీడ్ ఉంటుంది కదా, అది కావాల్సి వస్తుంది. ఆస్తి కొనుగోలు రుజువు, ఆస్తి పన్ను రసీదు అంటే ప్రాపర్టీ ట్యాక్స్ కట్టుంటారు కదా, అది ఒక రసీదు కావాల్సి వస్తుంది. పన్ను చెల్లింపులు సరిగ్గా ఉన్నాయో లేదో నిర్ధారణ అంటే కరెక్ట్గా అతను ఇయర్లీ ట్యాక్స్ కడుతున్నాడో లేదో అనేది అది ఒక నిర్ధారిస్తుంది అనమాట, అది కావాల్సి వస్తుంది. గుర్తింపు పత్రం అంటే ID proofs, Aadhaar, PAN cards ఏదైనా సరే చెల్లుబాటు అయ్యే గుర్తింపు పత్రం. ఇంకపోతే ఈసీ ఎన్కంబరెన్స్ సర్టిఫికేటు అంటే ఇదేమి సూచిస్తుందంటే ఆస్తి పైన ఎటువంటి రుణభారం లేదా చట్టపరమైన క్లెయిము లేదని నిర్ధారించే పత్రం. అఫిడవిట్ అండ్ ఎన్ఓసి ఇవన్నీ బదిలీకి ఎటువంటి అభ్యంతరాలు లేవని నిర్ధారించే డిక్లరేషన్. సో ఈ మ్యూటేషన్ కోసం ఈ డాక్యుమెంట్ నేను పైన చెప్పబడిన ఈ డాక్యుమెంట్స్ అన్నీ కానీ సబ్మిట్ చేస్తే మనకి ఆ మ్యూటేషన్ ప్రాసెస్ అనేది తయారవుతుంది. అప్పుడు మనకి కొన్న వాళ్ళకి పూర్తి హక్కు యాజమాన్యం ఉంటుంది. రియల్గా గవర్నమెంట్ రికార్డ్స్లో కూడా వాళ్ళకి ఆ పేరు అనేది నమోదవుతుంది. సో ఈ విధంగా మీరు ఎప్పుడైనా సరే భూమి కానీ హౌస్ కానీ కొనుగోలు చేసేటప్పుడు సేల్ డీడ్ మాత్రమే కాదు, రిజిస్ట్రేషన్ డాక్యుమెంటే కాదు, మ్యూటేషన్ ప్రాసెస్ కూడా చేసుకుంటే ఆ హౌస్ కానీ ఆ భూమి కానీ ట్యాక్స్ మీ పేరు మీద మారుతుంది, మీరు పన్ను కట్టుకునేదానికి అవకాశం ఉంటుంది. రేపు మీరు లోనుకు పోవాలంటే ఈ ప్రాసెస్ అంతా వాళ్ళు అడుగుతారు. మ్యూటేషన్ సర్టిఫికేట్ అడుగుతారు, ఈసీ అడుగుతారు, సేల్ డీడ్ అడుగుతారు, ఆధార్ ప్రూఫ్లు అడుగుతారు. ఇవన్నీ మీకు పూర్తి హక్కుని నిర్ణయించే డాక్యుమెంట్స్ అనమాట. సో ఇదండి ఈ వీడియో. మీకు ఈ చిన్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా గతంలో కూడా ఈ మ్యూటేషన్ అనేది పూర్తిగా మ్యూటేషన్ అనే ఒక వీడియో ఉంది, అది మీరు వెళ్ళి చూడొచ్చు. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.